Welcome to J News. Visakha ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న కార్మిక ఉద్యమానికి కవులు, రచయితలు, మేధావులు మద్దతు ప్రకటించారు. ఆదివారం ఉదయం స్థానిక గరిమెళ్ల ప్రెస్ క్లబ్లో అరసం శ్రీకాకుళం జిల్లా శాఖ నిర్వహించిన సమావేశంలో ప్రముఖ రచయిత అట్టాడ అప్పలనాయుడు మాట్లాడుతూ ఉక్కు ఉద్యమానికి మద్దతుగా ఉత్తరాంధ్రలో ఐక్య సాంస్కృతిక పోరాట వేదికను రూపొందించాలని పిలుపునిచ్చారు. గరిమెళ్ల విజ్ఞాన కేంద్రం అధ్యక్షులు విజేకే మూర్తి మాట్లాడుతూ రాష్ట్ర విభజన తర్వాత మనకు ఎంతో నష్టం జరిగిందని గుర్తు చేస్తూ పబ్లిక్ రంగంలో రాష్ట్రానికి మిగిలిన ఏకైక భారీ ప్రభుత్వ రంగ సంస్థ విశాఖ ఉక్కు మాత్రమేనని చెప్పారు. సమావేశంలో ఇంటాక్ ప్రతినిధి వావిలపల్లి జగన్నాథ నాయుడు, అరసం ఉపాధ్యక్షులు కలమట దాసుబాబు, విజేకే మూర్తి, కె శ్రీనివాస్, అరసం జిల్లా కార్యదర్శి చింతాడ కృష్ణారావు తమ కవితలను చదివారు. సమావేశంలో ఇస్కఫ్ జిల్లా గౌరవ అధ్యక్షులు బుడుమూరు శ్రీరామ్మూర్తి, శ్రీకాకుళం సాహితీ కార్యదర్శి దాసరి రామచంద్రారావు, ఏఐటియుసి నాయకులు టి తిరుపతిరావు, ప్రజా సంఘాల నాయకులు నేతింటి నీలంరాజు, డాక్టర్ బాడనా దేవభూషణ్, అలపాల త్రినాథ్ రెడ్డి కూడా మాట్లాడారు. జర్నలిస్టు సంఘాల నాయకులు N Eswararao, MV Malleswararao, GV Nagabhushanarao, S Nagachaitanya, Chowdary Satyanarayana తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సీతారాం ఏచూరి గారి ఆశయాలు కొనసాగిద్దాం.
2 నిమిషాలు, ఒక్క నిమిషం కూడా కాలే ఇంకా. ఇంకా ముందుకు.
60 ఏళ్ల తర్వాత నాకు ఈవేళ మళ్ళీ పరిస్థితి వచ్చేసరికి కేవలం విశాఖ ఉక్కు కార్మికులకే అది అవసరమా అన్నట్టుగా వాతావరణం ఏర్పడింది ఆంధ్రాలో కానీ. సరే, మనం ఏదో ప్రయత్నం చేస్తున్నాం, అక్కడక్కడ సభలు సమావేశాలు నిర్వహిస్తున్నాం, చెప్తున్నాం తప్ప తెలియజేస్తున్నాం. కానీ వాస్తవం ఏమంటే అది ఆ కార్మికుల సమస్యే. విశాఖ నగర సమస్యగా కూడా మారలేదు. మొత్తం విశాఖలో ఉన్న నగరంలో ఉన్న అన్ని జీవులు కూడా అందులో మేము వెళ్ళి పోరాడతామని కానీ మద్దతు తెలియజేస్తామని ఒకరోజు నిరాహార దీక్ష చేస్తామని కానీ వెళ్ళలేదు. అసలు 60 ఏళ్ల కిందట ఏ ఏ సమస్య వచ్చినా మొత్తం అందరూ కదిలేవారు. ఈ 60 ఏళ్ళు అయ్యేసరికి ఏమైందంటే ఎవడి సమస్య అయితే వాడు వదిలిపెట్టాడు. ఆ సమస్యను ఆర్గనైజేషన్ ఏ లెఫ్ట్ పార్టీ చేస్తే ఆ ఒక పార్టీ పనిచేస్తుంది. లెఫ్ట్ పార్టీలు కూడా ఐక్యంగా కదలవు. విశాఖ ఉక్కు దగ్గరికి వచ్చేసరికి కూడా నేను గమనించింది, అంటే మనము ఒక రాజ్యము, ప్రభుత్వ విధానాలు, వాళ్ళ దోపిడీ విధానాలు ఇవన్నీ వివరించడం కంటే అసలు ఒక సమస్యని పరిష్కరించడంలో 60 ఏళ్ల తర్వాత వచ్చిన సామాజిక మార్పుల్ని అర్థం చేసుకొని పరిష్కార మార్గాలు కొత్తగా ఏమైనా వెతకాలా లేదా, పాత పద్ధతుల్లోనే వెళ్ళాలా లేదా? ఒకనాడు ఐక్యంగా ఉండి అన్ని పార్టీలు దెబ్బలాడి 32 మంది చనిపోతే విశాఖ ఉక్కు వచ్చింది. ఈవేళ ఐక్యత లేదు. ఏ రాజకీయ పార్టీ కూటమి కేవలం అధికార పార్టీ కోసం కడతారు తప్ప సమస్యల మీద కట్టరు. ప్రజలంతా అందులో పాల్గొనలేదు. అయినా అది ఒక సెంటిమెంట్ కాబట్టి అందరం మాట్లాడుతున్నారు. 31 చనిపోయినారు, కళింగాంధ్రకి ఖర్చు పెట్టింది ఒక సెంటిమెంట్గా తీసుకుంటున్నారే తప్ప ఇది అవసరం, దేశ పునర్నిర్మాణానికి అవసరం, కళింగాంధ్ర అభివృద్ధికి అవసరం అని అనుకోవచ్చు. ఈ సందర్భంలో ఇందాక ఎవరో అక్కడ అమ్మేసినా బాగుండు, ఒకవేళ అమ్మితే ఇంత ధరకి వాళ్ళు నిజమే అన్నారు, అంత ధర ఇస్తాడు పనులు. మాకు పద్యం ఉంది, వారణాసి నుంచి గెలిచిన ప్రధానమంత్రి వారణాసిలో చంద్రమతి నమ్ముతూ, చంద్రమతి చాలా గొప్ప స్త్రీ, ఈ గుణగణాలు ఉన్నాయి, సేవ చేస్తుంది, భర్త చేస్తుంది, భర్త అంటే గౌరవం, మీ ఇంట్లో పనులన్నీ చేస్తుంది, విలువ గలదని ఆ విలువను పెంచి అమ్మకానికి పెడతాడు చంద్రమతి. వారణాసి సత్యహరిశ్చంద్ర పద్యం, కనీసం అలాగే పద్యం పాడి ఇదిగో 130 ఎకరాలు ఎంతో ఉన్నాయి, 50,000 కోట్లు డివిడెండ్ వచ్చింది, ఇది కానీ మీరు కొనాలంటే 15 లక్షలు, 20 లక్షలు, 50 లక్షల కోట్లు అమ్ముతానని అంటే నిజంగా సంతోషించింది. ఎందుకంటే ఆ డబ్బుతో ఇంకో 2-3 చోట్ల మనం ఫ్యాక్టరీ పెట్టుకోవచ్చు. దుర్మార్గంగా చాలా చవకగా అమ్మకానికే ఉన్నారు. 2 సందర్భాల్లో ఆవిడ అరుంధతి రాయ్ చాలా గొప్పగా చెప్పింది. ఈ దేశంలో ఇద్దరు అమ్ముతున్నారు, ఇద్దరు కొంటున్నారు, ఆ నలుగురు గుజరాత్ వాళ్ళు. వాళ్ళు ఇంకో పని కూడా ఏం చేస్తున్నారంటే మతాన్ని రెచ్చగొట్టి దేశమంతా మతమే ముఖ్యం, ఇక హిందీ సమస్యలు ఇవి లేవు. తెల్లవారు లేస్తే హిందువులు అన్యాయం జరిగిపోతుంది, హిందువులేమో అయితే మైకు పెడితే వాళ్ళు వాళ్ళు అంటున్నారు, కానీ ఆడు ముస్లిం పెద్ద బాగా పెడుతున్నాడు ఏమన్నారు. అసలు జీవజాలకు సంబంధించిన సమస్యలు మాట్లాడడం మానేసి ఇటుపక్క తిప్పారు. చాలా స్పష్టంగా ఈవేళ వాళ్ళు అంబానీ ఆదానీల కోసం పరిపాలిస్తున్నారు, ప్రజల్ని విడదీయడానికి పరిపాలిస్తున్నారు, దేశాన్ని ముక్కలు చేసి వెళ్ళిపోండి అని చెప్తున్నారు. ఎవరెవరు వెళ్ళిపోవాలంటే హిందూ వేతరులు, ఇతర దేశ సిద్ధాంతాన్ని ఈ దేశ సిద్ధాంతాన్ని మార్చడానికి కోరుకున్నారు, తమ్మి వెళ్ళిపోవాలి.
చాలా స్పష్టంగా చెప్తున్నారు, ముస్లింలు వెళ్ళిపోవాలి, తర్వాత క్రిస్టియన్లు వెళ్ళిపోవాలి, వాళ్ళని సపోర్ట్ చేసి డెమోక్రటిక్ చెప్పిన కమ్యూనిటీ వెళ్ళిపోవాలి, కమ్యూనిస్టులు వెళ్ళిపోవాలి. వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. 2 సార్లు గెలిచారు, మూడోసారి కూడా తక్కువ తక్కువతో గెలిచిన భయపెట్టైన రాజ్యం వెళ్తారు. ఇవాళ నిలుపుకోవడానికి ఒక అనుభవం ఉంది మన ముందు. భయపెట్టారు ఇప్పటికి విశాఖ ఉద్యమం నేను తక్కువ చేయలేదు. నిజానికి 2-3 ఏళ్ళ కిందటే వాళ్ళు అమ్ముతామన్నారు, అమ్మలేకుండా వెనక్కి వచ్చి రోజుకు ఒక అబద్ధం చెప్తున్నారు. ఈ అబద్ధాన్ని గడుపుకుంటూ మరో 5 ఏళ్ళు గడుపుతారేమో తప్ప కొంతమేర అమ్మేరు. ఎందుకు అమ్మేరంటే అది రగులుతుంది అక్కడ. చిరస్థాయిగా ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఏం చేయాలంటే, ఢిల్లీ రైతాంగ ఉద్యమం జరిగింది కదా, 5 సంవత్సరాలు వాళ్ళు మొత్తం 500 సంఘాలు ఐక్యంగా పనిచేశారు. చాలా విచిత్రంగా ఇక్కడ ఐక్యంగా పనిచేయలేదు. విశాఖ ఉక్కు ఐక్య సంఘాల నిర్మాణం జరగాలి. చేశారో లేదో నాకు తెలిసి, నేను ఏమనుకుంటున్నా అంటే అది నిజమో కాదో వాస్తవం నాకు తెలియదు. వామపక్ష పార్టీల్లో సిపిఎం నాయకత్వం వహిస్తుంది కనుక అది వాళ్ళ సమస్య, వాళ్ళు జయమో అపజయమో కొంత అన్నట్టుగా మిగతా వాళ్ళు అనుకుంటున్నారేమో నాకు తెలుసు. ఎందుకంటే స్పందించాల్సినంత ఓన్ చేసుకోవాలి. అది ఒకవేళ నిజానికి అక్కడ మెజారిటీ యూనియన్ వాళ్ళదే అయి ఉంటే ఆ కార్మికులు ప్రజలు పోరాడుతున్నప్పుడు ఏ రాజకీయ విభేదాలున్నా ఆ ప్రజల సమస్యలకి ఐక్యంగా కదలాలి. ఒకవేళ సిపిఎం నాయకత్వంలో ఉంటే వాళ్ళు పిలవకపోయినా యువతల వాళ్ళు వెళ్ళాలి, లేదు వీళ్ళు రాకపోతే మళ్ళీ వచ్చి పెట్టాలి. ఐక్యం అయ్యేంత వరకు అన్ని పక్షాలతో ఒక ఐక్య ఉద్యమం ఢిల్లీలో రైతులు అంతా చేసిన చట్టాలు వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ దొంగదారిలో ఏదో అన్యాయం చేయబోతున్నాడు. ఇప్పటికీ ఉద్యమం సాగుతుంది. ఒక భయంకరమైన స్థితి మనకు కనబడుతుంది రాజకీయంగా. మీరు ప్రజలను ఐక్యంగా కలపనన్నా ఐక్యం కలిపి మొత్తం అన్ని సంఘాలతో మిలిటెంట్ పోరాటం మామూలు కూడా కాదు. రోడ్లు తవ్వుకున్నాడు, రోడ్ల మీద మేకులు పెట్టాడు. ఎంతకంటే ఒక దుర్మార్గమైన పాలకుడు నాకు తెలిసి ఎవరు రాడు. రైతులు పొలాల్లో మొలకలు మొలకెత్తితే ఈ దేశ ప్రధాని రోడ్ల మీద మేకులు మొలకెత్తించాడు. అంత దుర్మార్గమైన పాలకుడు ఉన్నప్పుడు రాజకీయాల్లో విభేదాలు ఉంటాయి. ఈ విభేదాలు ఐక్యం చేయాలి. అంటే నేను ఇవాళ ఎందుకు ఓపెన్ అయ్యానంటే రచయితలు ముఖ్యంగా రాజకీయవేత్తలు.